ఇదంతా పక్కన పెడితే లాస్య ఒక కారు కొన్నది.
హ్మ్. హ్మ్.
ఏంటి ఏమైంది? కారు కొన్న వన్ వీక్ యాక్సిడెంట్ అయింది అనేది.
అంటే డ్రైవర్ కొంచెం నిర్లక్ష్యం వల్ల ఆగున్న లారీకి గుద్దుకునేసింది.
ఉమ్,
నైట్ అంటే తడకలు వెళ్తున్నాం. ఆ తడకల సైడ్ యాక్సిడెంట్ అయిందన్న. మేము వెళ్ళేది ఎక్కడ అంటే కొల్లాపూర్ సైడ్. షూట్ అక్కడ.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఎంజీ జేబీఎస్‌లో డైరెక్టర్, డైరెక్టర్ ఫ్రెండ్‌ని మేము ఎక్కించుకొని అందరం కలిసి వెళ్తూ ఉన్నాం.
ఉమ్,
ఆహ్, మధ్యలో ఆగి డిన్నర్ చేసాము. నేను చెప్పిన మీకు నిద్రొస్తే కార్ ఆపండి. లేదంటే ఆహ్, మీకు స్మోక్ ఏమైనా అలవాటు ఉంటే పక్కకెళ్ళి చేసుకొని మళ్ళీ టీ తాగి వచ్చి కార్‌లో కూర్చోండి సెంటర్ ఫ్రెష్ చేసుకొని అని కూడా నేను చెప్పిన.
ఉమ్,
ఆయన నేను నిద్రపోయినా. నాకు పొద్దున్న షూట్ ఉంది కదా! గ్లో పోకూడదని చెప్పి నేను జస్ట్ అలా కళ్ళు మూసుకొని నిద్రపోయినా. డ్రైవర్ కూడా ఎప్పుడు నిద్రలోకెళ్ళిండో కార్‌లో అందరం నిద్రపోయినాం అన్న తెలియలేదు. వెనక వాళ్ళు కూడా నిద్రపోయారంట. నాకు త- నేను కాన్షియస్‌లోకి వచ్చాక ఫోన్ చేసి చెప్పారు. అందరం మేము కూడా నిద్రపోయినాం లాస్ట్ టైం మేము మేల్కొన్నా అసలు ఇది అయ్యేది కాదేమో. డ్రైవర్ నిద్రలోకి వెళ్ళిపోయి డైరెక్ట్ ఆగున్న లారీకి గుద్దేసిండు. లారీ లారీ డ్రైవర్ భయపడిపోయి పారిపోయిండు. లారీ తీసుకొని.
ఉమ్.
ఇంకా లే ఆహ్, క-
ఎప్పుడు ఇది? ఎ- ఎన్ని డేస్ బ్యాక్ ఇది జరిగింది?
ఇప్పుడు కరెక్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ అయిందన్న. రీసెంట్లీ.
ఫస్ట్ టైం కొన్న కారా? ఉన్నాయా ఐదారు కార్లు?
సెకండ్ హ్యాండ్ ఫస్ట్ టైం అది కూడా నేను కొనలేదన్న. మమ్మీ వాళ్ళు గిఫ్ట్‌గా ఇచ్చారు బర్త్డేకి.
ఉమ్, ఉమ్.
సెకండ్ హ్యాండ్ నేను కూడా కొంచెం డ్రైవింగ్ నేర్చుకుంటాను కదా! ఆహ్, షూట్‌లకు కూడా యూజ్ అయిద్ది నియర్ బై వాటికి.
అవును అవును అవును.
లేట్ జర్నీ అయితే బస్ దొరకట్లేదు అని.
ఉమ్.
ఆహ్, ఇంకా అది డైరెక్ట్ లాంగ్ జర్నీకి తీసుకెళ్ళేసరికి డ్రైవర్ కేర్‌లెస్ వల్ల అసలు కార్ అయితే తుక్కు తుక్కు అయిపోయింది.
కాదు, కారు పోతే పోనరా, కారు కాకపోతే ఇంకోటి కొనొచ్చు. లాస్ట్ ఇప్పుడు కూడా కొనొచ్చు, పెద్ద విషయం కాదు.
హ్మ్.
రెండు లక్షలు పెడితే కారు వస్తుంది.
మనుషులు కానీ దేవుడి దయ వల్ల మనుషులకి ఎవరికి ఏం కాలేదు. అందరికి వెనక డ్రైవర్ ఏం చేసిండంటే నేను నిద్ర సెకండ్స్ ఇట్లా లేసి అరిచాను.
డ్రైవర్ కి.
డ్రైవర్ ఇట్లా అన్నాడు. నా సైడ్ గుద్దుకునేసింది. డ్రైవర్ సైడ్ ఏం కాలే. డ్రైవర్ సైడ్ సీట్ ఎలా ఉందో అలానే ఉంది. నా సైడ్ మొత్తం పేస్ట్ ఇట్లా దగ్గరకి అయిపోయింది మొత్తం.
ఓకే.
హ్మ్. ఫో
ఇది ఎట్లా ఎట్లా లీక్ అయింది ఇది? తెలియదే చాలా మందికి.
ఇది ఎట్లా లీక్ అయిందబ్బా? ఒక ఇంటర్వ్యూలో వేరే అక్క చూసారు నా స్టేటస్. అంటే నేను ఇట్లా పెట్టిన ఇట్లా యాక్సిడెంట్ అయింది. షూట్స్ అన్ని క్యాన్సిల్ చేయాలనుకుంటున్నా అన్నప్పుడు అనుకోకుండా అట్లా బయటపడ్డది మెల్లగా.
వేరే ఛానల్ ఏమైనా వచ్చిందా ఇది?
వచ్చింది అన్న.
ఓకే.
నా ఫోటో చూపిస్తా.
బాయ్, ఇంత ఘోరమా?
అసలు ముందు పోలీసులు చూసి భయపడ్డారు. ముందు ఎవరు కూర్చున్నారని అడిగారు.
ఆ,
అడిగితే నాకు అప్పటికే ముఖం ఇంత ఉబ్బిపోయింది. ఉబ్బిపోయింది. నా లెఫ్ట్ షోల్డర్ హ్యాండ్స్ పెయిన్ వస్తుంది.
వామ్మో.
అంటే మా అమ్మ ఏమనంటే నీకు దిష్టి ఎక్కువ అయింది, మనుషులు మంది కళ్ళు మంచిగా లేదు అని బాగా బాధ.
ఆ, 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 ఆ.
ఇంకోటి ఏంటంటే ఆ రోజు యాక్సిడెంట్ అయిన విషయం ఇంట్లో తెలీదు నైట్.
ఉమ్,
ఆ రాత్రి వన్కి అయిందన్న. ఆ టైంలో నేను ఏడ ఫోన్ చేయాలి, ఇంట్లో వాళ్ళని ఏడ ట్రబుల్ చేయాలి? కళ్ళు తెరిచేసరికి మొత్తం పొగ, కారు కాలిపోతుందేమో అని భయంతో గబగబా హెల్ప్ హెల్ప్ అంటున్నా. ఈ చెయ్యి లేస్తలే, ఇట్లా అయిపోయింది నా చెయ్యి. ఇక్కడ ఇరిగింది కాలర్ బోన్ ఇప్పుడు లేదు నాకు, ఇక్కడ ఇరిగింది, ఇలా ఉంది ఇప్పుడు బోన్.
ఉమ్.
ఓకే.
వన్ మంత్ అంటే టూ డేస్ హాస్పిటల్‌లో ఉంచారు. అన్ని స్కానింగ్‌లు అన్నీ చేశాక కాలర్ బోన్ ఆపరేషన్ చేయాల్సొస్తది బోన్ అతికిచ్చాలంటే, లేదంటే అదే అతుక్కుపోద్ది అన్నారు. ఇప్పుడు కుట్లేసుకుంటే నేను షూట్లు చేయలేను.
హ్మ్.
త్రీ మంత్స్ నాకేందంటే
హ్మ్. త్రీ మంత్స్ అంటే అయిపోయింది ఇంకా, out of coverage area.
One మంత్‌లోనే షూట్‌కొచ్చేసాను.
హ్మ్. హ్మ్.
ఇంకా, ఇంకా డ్రైవర్ గూడా లేశిండు. అందరు లేసారు. అందరికి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. నాకింత స్వెల్లింగ్ వచ్చేసింది మొఖం.
మొత్తం నీ సైడ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది కారు.
మొత్తం.
ఆ!
అసలు బతుకుతా అని గూడా అనుకోలే. పోలీసులే భయపడ్డారన్న. ఇంకా మా మామయ్యకి ఫోను చేశా. ఆ టైంలో నాకెవరికి చేయాలో అర్థం కాక మా ఫ్రెండ్‌కి, మా మామయ్యకి ఫోను చేశా.
హ్మ్.
ఫస్ట్ మా ఫ్రెండ్‌కి ఫోను చేశా. ఆహ్, "అరే! ఇట్లా అయ్యింది నాకేం అర్థం కావట్లే" అంటే, "నువ్వు ఫస్ట్ ఏడవకు, కూల్‌గా మీ మామయ్యకి ఫోను చేయి. నేను గూడా వస్తా మీ మామయ్యతో పాటు" అని చెప్పి నా ఫ్రెండొచ్చాడు.
హ్మ్.
మా మామయ్య, నా ఫ్రెండ్ ఇద్దరొచ్చి ఇంకా క చూసి మా మామయ్య భయపడిపోయాడు. నిద్ర మత్తులో ఉన్న ఆయన నిద్ర మొత్తం పోయింది ఒక్కసారిగా. ఇంత అయిపోయిందన్న.
హ్మ్.
చైనా మొఖమే షిన్‌చాన్ అన్నా గదా!
హ్మ్.
షిన్‌చాన్‌లాగా ఉబ్బిపోయినా నేను. తర్వాత హ్మ్. ఇక్కడ కిమ్సో, నిమ్సో ఏదో హాస్పిటల్ తీసుకెళ్లారు పొద్దున.
హ్మ్. హ్మ్.
మమ్మీ వాళ్ళకి తెలియకుండా పిలిపిచ్చాం. మా మమ్మీ ఏందంటే ఫీవరొస్తే ఇలా చెయ్యదే, మా అత్త ఫీవర్ అని చెప్పి తీసుకొచ్చింది మమ్మీని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను చూసి నేను నాకు ఏందంటే నా లైఫ్ పోయిందన్న బాధలో మమ్మీకి మెసేజ్ పెట్టా. సారీ మా, నేను మంచి కూతుర్ని కాదు. నేనేం చేయలేకపోతున్నా. నేను జీరో అయిపోయినా మొత్తం అని చెప్పి పెడితే మా అమ్మకి అర్థం కాలే. వచ్చి చూసాక బయటికెళ్ళి ఒకటే ఏడుపు. నేను లోపల ఏడుస్తున్నా. డాక్టర్ ఇంక అతుక్కుంటది అని హోప్ ఇచ్చాక ఆహ్, డ్రెస్ కూడా నాకు ఓపెన్ చేయనీకి అవ్వలేదన్న. డాక్టరు స్ నర్సులుంటారు గదా! సిజర్ తీసుకొని కట్ చేసి నైటీ ఏపిచ్చారు. ఆ చెయ్యి కూడా లేపలేక నైటీ కూడా ఏదో జిప్పులుంటాయి గదా! బేబీ ఫీడింగ్ టైపు. ఆ టైప్ నైటీస్ పెద్ద పెద్దవి తెప్పించి ఏపిస్తే నేను చెయ్యి ఇలా పట్టుకొని దాన్ని లేపి వన్, టూ వీక్స్ నాకు చెయ్యి మూవ్‌మెంట్ రాలే. నాకు కోపమొచ్చింది. నా సాంగ్స్ అన్నీ వేరే వాళ్ళకెళ్ళిపోయినాయి. ఇప్పుడు అప్పుడు యాక్సిడెంట్ అవ్వకపోయుంటే ఇప్పుడు నేను ఇంకొక పొజిషన్‌లో ఉండేదాన్నన్న.
హ్మ్.
సక్సెస్ వస్తూ ఉంటది. అది నా లక్కా అన్‌లక్కా తెలీదు. తొక్కడానికి ఎవరో ఒకరు ట్రై చేస్తారు. ఈసారి దేవుడు నన్ను తీసుకెళ్ళాలనుకున్నాడేమో తెలీదు గానీ కాపాడాడు కానీ. చాలా మంది అదే అన్నారు. "నువ్వు చేసుకున్న మంచి నిన్ను కాపాడింది."
Hundred percent.
అనేసరికి నేనేం చేశానా అంటే డాన్సర్‌లు చాలా మంది ఫోను చేశారు. "అక్క నీకు యాక్సిడెంట్ అవ్వడం ఏందక్క? మేమొస్తాం అక్క, డబ్బులు కావాలా అక్క" అని చాలా మంది డాన్సర్‌లు. నాకు అందుకే డాన్సర్‌లంటే చాలా పిచ్చి. డాన్సర్‌లాగా ట్రీట్ చేయ. సొంత చెల్లెల్లాగా, సొంత అన్నల్లాగానే చూస్తా.
సూపర్.
వాళ్ళకేమన్నా హెల్ప్ కావాలన్నా నేనొస్తా, నేను చేస్తా. అరే నా దగ్గరుంటే నేనిస్తా. లేదంటే ఎవరితోన్నా అడిగిపిస్తా గానీ, మీరు మాత్రం మీ <smacks lips> తప్పులు చేయకండి. బా చేసుకోండి అనే మోటివేట్ చేస్తా. మళ్ళీ ప్రొడ్యూసర్‌లు కొంతమంది ఆగారన్న షూట్లు పోస్ట్‌పోన్ అయినప్పుడు.
ఓకే. హ్మ్. హ్మ్.
కొందరు ఆగారు. కొందరేందంటే ఇంకా సాంగ్ హిట్ ట్రెండ్ తగ్గుతదనేసరికి సరే వేరే వాళ్ళతో చేసుకోండి పర్లేదని చెప్పి అది రిలీజ్ అయినప్పుడు నేను చూసి ఏడ్చినా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
హ్మ్.
కానీ వన్ మంత్‌లో మళ్ళీ సాంగ్ షూట్ స్టార్ట్ చేశా అన్న. మున్నాబాయి గారితోనే సాంగ్ చేశా అప్పుడు. లవ్ ఫెయిల్యూర్ సాంగ్ అన్నారని నా చెయ్యి ఒకసారి <smacks lips> చేస్తానా లేదా అని ఎళ్ళినా.
హ్మ్.
ఆ సాంగ్ ప్రోమో రిలీజ్ అయింది కానీ ఫుల్ సాంగ్ రిలీజ్ కాలే. అందులో కూడా నా మొఖం ఇంత స్వెల్లింగ్ ఉంటది. ఉంటది లైట్‌గా. ఇప్పుడు తగ్గిపోయింది. మొన్న ఫీవర్ వాటి వల్ల వెయిట్ లాస్ అయిపోయి తగ్గిపోయాను తప్ప ఆహ్, కొన్ని కొన్ని సార్లు ఇది పెయిన్ ఇబ్బంది పెడుతుంది గానీ ఆ సక్సెస్ చూసి నేను హ్యాపీగా ఫీల్.
ఓకే. కెరియర్ కూడా ఇంపార్టెంట్. అంటే బాడీ కూడా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎందుకంటే ఒకేసారి మళ్ళీ ఇబ్బంది అవుతది.
ఫిజియోథెరపీ చేయించుకోమంటే అన్న, డాన్స్ నాకు ఫిజియోథెరపీ అయింది నిజం చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
నాకు అవ్వట్లే, వెళ్ళడానికి అయితలేదు.
సూపర్.
ఒక త్రీ డేస్ పెట్టించుకుంటా. పొద్దున, రాత్రి, పొద్దున, రాత్రి ఇక్కడ కరెంట్ ఏదో పెట్టి చేపిచ్చారు. ఈ త్రీ డేస్ తర్వాత నేను కంటిన్యూ షూట్సే. ఇప్పటిదాకా నేను డౌన్ అవ్వలే. ఈమె డాన్స్ బాగా చేస్తుంది అంటారు కానీ మ- మనకున్న ఈ నొప్పులు అవి ఎవరు గుర్తుపట్టరు కూడా.
ఓకే. లాస్య, ఇప్పటి వరకు లాస్య సబ్జెక్ట్ చెప్పలేకపోయినా పర్లేదు, ఇప్పుడు కూడా తలుచుకుంటే ఏడుపు వచ్చే సంఘటన ఇది లాస్యకి?
నాకా? నా యాక్సిడెంటే. అంటే నాకు ఆ రోజు యాక్సిడెంట్ వల్ల ఏమైనా జరుగుంటే ఇంట్లో వాళ్ళు ఏమైపోయేవాళ్ళు నేను లేకుండా అని ఒక బాధేసింది. కానీ దేవుడు నన్ను అంత ఈజీగా పంపిడన్న. నా చేతిలో చాలా కార్యాలు ఉన్నాయి జరగాల్సినవి. నేను ఆ- నాకు నేను ఎప్పుడూ అనుకున్నా, <smacks lips> డాన్సర్లు కొన్ని చూసి బాధపడ్డారు, వీళ్ళకంటే ఒక పొజిషన్ ఇవ్వాలి. వీళ్ళు మంచిగా ఉన్న వాళ్ళని చూసుకుంటా అన్న. కొందరు రాంగ్ రూట్ వెళ్తారు చూసారా, చూస్తా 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 కట్ చేసేస్తా.
హ్మ్.
వాళ్ళకే తెలీదు, నాకు తెలిసిన విషయం వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఏమంటారు, అమ్మ అమ్మ అని వచ్చి మాట్లాడతారు.
హ్మ్.
ఇంకా అంతకు మించి నాకు మెయిన్ బాధ అంటే అదే, నా యాక్సిడెంట్ వల్ల కొన్ని సాంగ్స్ మిస్ అయ్యా.
హ్మ్.
లైఫ్ పోయింది అనుకున్న టైంలో మళ్ళీ హిట్స్ వచ్చాయి, మళ్ళీ కమ్బ్యాక్ ఇచ్చా. అదేం చేసిందంటే నొప్పిని మర్చిపోయేటట్టు చేసింది.
ఓకే.